V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
కాదు బ్రో, ఒక డైలాగ్ చెప్పు.
<laughs> No sir, thanks.
చెప్పు బ్రో, పర్లేదు, ఏం కాదు.
నో,
ఆ రీల్ చెప్పు. లాస్ట్ టైం ఒక రీల్ చేసా కదా, అది
I told you no.
Okay, చెప్పేసి చేసేస్తున్నావా?
<laughs> మరి అదే కదా బ్రదర్. అంటే నవరసాలు అంటే చేయగలం, నేను చేశాను వీడియోస్లో కొన్ని.
మనం నవరసాలు చేయగలవా? అవును.
నవరసాలు అంటే నాకు వచ్చినంత మటుకు నేను చేశాను, ట్రై బెస్ట్.
నార్మల్గా ఫారినర్స్ నీకు ఎక్కువ ఫ్యాన్స్ కదా?
అంటే ఫస్ట్ స్టార్టింగ్ నేను తెలుగులోనే చేశా.
హ్మ్. హ్మ్.
రీచ్ వెళ్ళేదే కానీ ఫాలోయింగ్ ఎక్కువ ఉండేది కాదు, అంటే ఫాలో చేసేవాళ్ళు కాదు.
హ్మ్.
అర్థం కాలేదు మన తెలుగు వాళ్ళు ఎందుకని అంత వెళ్ళేవి, మిలియన్స్లో వ్యూస్ వెళ్ళేవి నేను తెలుగులో చేసినప్పుడు కూడా.
హ్మ్. కానీ ఫాలోవర్స్ రావు. నాకు అంతే.
ఫాలోవర్స్ వచ్చేవాళ్ళు కాదు, ఫాలో చేయరు ఎందుకనో మరి.
నా పరిస్థితి అంతే. ఆ! మనం చేయరు. ఆ!
అంటే నేను అట్లా చూస్తా చూస్తా కొంచెం ఒకరోజు ఇట్లా ఎక్స్ప్రెషన్స్ వీడియోస్ చేస్తే బాగుంటుంది, అంటే కొంచెం డిఫరెంట్, అంటే ఏ ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుంది అని, ఇలా ఎవరు చేయలేదు, కొంచెం కొత్తగా మనం ఓన్ కంటెంట్ ఇట్లా చేద్దాం అన్నప్పుడు చేస్తే, సో అప్పుడు అవి కొంచెం మన ఇండియా కాకుండా వరల్డ్ వైడ్గా వెళ్ళటం, అవి రీచ్ వస్తాం మొదలుపెట్టింది.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పుడు ఫాలోవర్స్ నేను ఒక 2-3 డేస్లో అప్పుడే చూశాను. ఒక 2-3 డేస్లో నాకు 3 lakhs 4 lakhs followers వచ్చారు 2-3 డేస్లో.
అబ్బా! ఆ! ఆ!
తర్వాత అట్లా ఇంకా అవే కంటిన్యూ చేశా, అంటే ఇంగ్లీష్లోనే కొంచెం ఎక్స్ప్రెషన్స్ తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు అలా యూకే, యుఎస్ వాళ్ళ ఫాలోవర్స్ ఉంటారు, వాళ్ళందరూ మెసేజ్ చేస్తారు.
హ్మ్. మెసేజ్ చేస్తూ ఉంటారా వాళ్ళు? ఏమని పెడుతుంటారు నార్మల్‌గా వాళ్ళు?
నార్మల్గా అంటే ఏం పెడతారు, మీ రీల్స్ బాగుంటాయి, ఇంకా అట్లా మనల్ని అప్రిషియేట్ చేస్తుంటారు కొంతమంది, ఫన్నీగా కామెంట్స్ పెడుతుంటారు కొంతమంది, అన్ని రకాల వాళ్ళు ఉంటారు.
ఆ! ఫారినర్స్ వాళ్ళు గూడా? ఆ!
అందరూ ఉంటారు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు ఎక్కడైనా.
ఆ! ఆ!
కొంతమంది అప్రిషియేట్ చేస్తారు, కొంతమంది మనల్ని తిడుతున్నట్లుగా పెడతారు.
ఆ! ఆ! ఆ!
సో మనం అన్ని <laughs> ప్రపోజల్ అంటే అట్లాంటివి కూడా వస్తుంటాయి, కానీ మనం వాళ్ళని జస్ట్ thanks అని చెప్పి అంతటితో ఆ వాటికి ఇంకా మిగిలి ఇంక మాట్లాడేది ఏమి ఉండదు.
ప్రపోజల్ రాలేదా? ప్రపోజల్ రాలేదా? ఆ! ఎవరు? వాళ్ళే వాళ్ళే పెడతారు. వాళ్ళు ప్రపోజ్ చేస్తూ ఉంటారు.
ప్రపోజ్ చేస్తుంటారు అంటే ఇప్పుడు మనం రీచ్లో ఉన్నప్పుడు ఎవరైనా ఇట్లాంటి సమస్య అది ఎవరైనా వస్తారు, ఫేమ్ ఉన్నది కొంచెం అంటే ఎంతమంది అంటే చాలామంది అంటే మీరు ఇష్టం, మీరంటే ఇష్టం అట్లాంటి పెడుతుంటారు అంతే.
అవును. హ్మ్. ఫేము ఎంతమంది చేసుంటారు నార్మల్? హ్మ్.
దాని గురించి మనం <laughs> I love you రా,
I love you Ram. I love you Ram.
మనం thanks అండి అంతే, thanks, thanks for your support అంతవరకే.
హ్మ్. హ్మ్. <clears throat> Normal కొంచెం కెమెరా అంటే ఫియర్ ఉంది కదా!
కెమెరా అంటే ఇట్లా అలా ఫీర్ ఏమి ఉండదు.
హ్మ్.
కెమెరా అంటే ఫీర్ ఉంటే నేను ఇన్ని వీడియోస్ కెమెరా ముందు వచ్చి చేయను.
అవును. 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 అవును.
కాకపోతే కొంచెం అంటే ఇప్పుడు ఇలా జనాల ముందు అది కూడా కొంచెం స్టార్టింగ్లో ఉంటుంది ఒక 2-3-4 మినిట్స్ అట్లా, తర్వాత నార్మల్గా.
జనాలు. జనాలు అదే. హ్మ్. అది నార్మల్ అయిపోతావు. నార్మల్‌గా వదిలేసేయి. నువ్వు జనాలు వాళ్ళందరిని వదిలేయి, పట్టించుకోక.
<laughs>
మన చుట్టూ ఉన్నోళ్ళని ఎవరిని పట్టించుకోక కెమెరా ఈ దాంట్లోకొచ్చినప్పుడు. నేను చూసాను స్టార్టింగ్‌లోకి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది నీలో. స్టార్టింగ్‌లో కొంచెం ఇబ్బంది పడుతూ సెటిల్డ్‌గా మాట్లాడావు. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యి కొంచెం ఎక్కువసేపు మాట్లాడుతున్నావు అంతే.
అని అర్థమైంది. కొంచెం ఇంట్రోవర్ట్‌లా ఉన్నాడు. ఆహ్,
ఇంట్రోవర్ట్ అంటే అట్లాంటిదే, కాకపోతే ఫ్రీ అవుతాం కొంచెం సేపు అట్లా కన్వర్జేషన్ స్టార్ట్ అయితే.
హ్మ్. హ్మ్. కాదు బ్రో, ఇప్పుడు మరి అక్కడ మందలవాటు ఉందా?
మందు అలవాట్లేదు
ఉందా? పక్కా ఉంటదంటారు.
అలా అని ఏం లేదు, అలా రూల్ ఏం లేదు.
హ్మ్. ఐస్ కదా! కూల్ కదా!
కూల్ అంటే అది తాగే వాళ్ళు తాగుతుంటారు అట్లా, అలా ఏం లేదు.
బాడీ వేడికి.
అది ఒకప్పుడు ఒక జనాలు అపోహ, ఆర్మీలో జాబ్ చేసే వాళ్ళందరూ మందు తాగుతారు, వాళ్ళకి మందు బలవంతంగా ఇస్తారు, అదేం ఉండదు.
మందు తాగుతారు. హ్మ్. హ్మ్. ఆ! పక్క రోడ్ రోడ్ లేకపోతే అవ్వదు.
ఉంటుంది అంటే తాగే వాళ్ళందరికీ 2 డేస్కి ఒకసారి అట్లా 3 డేస్కి ఒకసారి తాగొచ్చు.
ఇస్తారు. హ్మ్.
ఒక అది కూడా లిమిట్స్, ఒక 2 పెగ్స్ అట్లా ఇస్తారు.
ఓకే.
అది తాగే వాళ్ళు తాగుతారు, తాగని వాళ్ళు తాగరు.
హ్మ్. వేరే తీసుకొని వేరే వాళ్ళకి ఇచ్చేయొచ్చు.
అలా అది ఎక్కడైనా ఉంటుంది తీసుకొని ఇచ్చేది, కానీ అట్లా అది లేదు.
<chuckles> హ్మ్.
అలా తీసుకొని వేరే వాళ్ళకి ఇచ్చేది కూడా ఉంటే ఇచ్చుకోవచ్చు.
ఆ! ఓకే.
యాక్చువల్ అయితే అలాంటి రూల్ ఉండదు.
నువ్వైతే తాగవు.
లేదు తాగను అంటే మనకు వద్దులే, మనకి ఇంట్రెస్ట్ లేదు దాని గురించి ఎప్పుడు
హ్మ్. హ్మ్. ఎప్పుడు ఇంట్రెస్ట్ దాని జోలికి వెళ్ళాలనుకోవట్లే.
వెళ్ళదు.
హ్మ్. ఏమి అలవాటు స్మోకు, డ్రింకు, ఏ డ్రింక్, ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు.
స్మోక్ ఏం లేదు, లేదు స్మోక్ ఏం లేదు.
అందుకే బ్రో నువ్వు ఇల్లు కట్టుకున్నావు. <chuckles> మంచిగా డబ్బులు సేవ్ చేసుకొని మంచిగా ఇది అదే లైక్.
అంటే నాకు ఉండేది జాబ్ రాగానే ఒక మంచి బండి తీసుకోవాలి, బండి మీద తిరగాలి, ఇదంతా ఉండేది.
హ్మ్.
ఒక మంచి రాయల్ ఎన్ఫీల్డ్ లాంటి బైక్ నాకు బాగా అంటే రాకముందు.
హ్మ్.
వచ్చిన తర్వాత ఎలా కాదు, మనకు అసలు ఇల్లే లేదు, ఇల్లు లేకుండా నేను బైక్ మీద తిరుగుతా ఫోజులు కొడతా ఉంటే జనాలు వీడికి ఇల్లు లేదు ముందు ఈ బైక్ మీద తిరుగుతున్నాడు ఎవరైనా సహజంగా అనుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే పల్లెటూరు మేము ఉండేది, సిటీ కాదు మనం పక్క వాళ్ళు పక్క వాళ్ళు పట్టించుకోపోవడానికి.
అవునవును. హ్మ్.
పల్లెటూరులో ఏంటంటే ఒకరికొకరు ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా గమనిస్తూ ఉంటారు.
హ్మ్.
సో అది కరెక్ట్ కాదులే అని చెప్పి ముందు హోమ్ ఒక 4 years అట్లా జాబ్ చేసి మనీ సేవ్ చేసుకొని ఇల్లు కట్టాం.
హ్మ్. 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 మీ ఊర్లో గుర్తుపడతారా?
గుర్తుపడతారు మా ఊళ్ళో కూడా.
కానీ నువ్వు ఇన్‌స్టాగ్రామ్‌కి బయటకి డిఫరెన్స్ ఉన్నావు తెలుసా? డిఫరెంట్ ఉన్నావు.
అంటే
ఎందుకు అంటే అంటే ఫేస్ మారింది కొంచెం చేంజ్ ఉంది. కెమెరాలో కొంచెం వేరేగా ఉన్నావు. బయట వేరేగా. ఎవరు చెప్పారా?
కెమెరా అంటే ఎక్కువ వీడియోస్ అన్ని అక్కడే చేస్తుంటాను.
హ్మ్.
సో అక్కడ క్లీన్ షేవ్ డైలీ, అంటే మనం బియర్డ్ అని పెంచుకోవడానికి ఏముండదు, హెయిర్ కూడా ఎక్కువ పెంచేది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డైలీ క్లీన్ షేవ్లో వెళ్ళాలి, ఆ విధంగా కొంచెం చేంజ్మెంట్ ఉంటుంది.
ఓకే. అందువల్ల కొంచెం డిఫరెంట్ మేబీ. ఎవరు గుర్తుపడుతున్నారా ఇప్పుడు తిరుగుతున్నావు కదా హైదరాబాద్‌లో?
హైదరాబాద్లో ఇంకా మనం బయట ఇక్కడ తిరగలేదు, జస్ట్ వచ్చాను మీ దానికాడికి కూడా వచ్చాను. మామూలుగా ఒంగోలు మా ఏరియాలో గుర్తుపడుతుంటారు, వస్తారు.
హ్మ్.
ఎక్కడన్నా షాప్, నేను ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినా కానీ వచ్చి గుర్తుపట్టి మీరు Famous Ram కదా అని చెప్పి ఫోటోలు తీసి అడుగుతారు.
హ్మ్. Famous Ram అని ఎందుకు పెట్టుకున్నావు? మెయిన్ క్వెషన్ అదే నాకు. Famous Ram ఎందుకు?
అంటే కొంచెం యూనిక్గా ఉండాలి అంటే రామ్, అదే నేను ఏదైనా ఒక పేరు యూనిక్గా ఉంటే బాగుంటుంది అని ఒక థింక్ చేశాను.
ఆ! ఆ! కానీ ఫేమస్ ఎందుకు?
అంటే మనం అల్టిమేట్గా ఎవరికైనా అదే కదా, ఫేమస్ అవ్వాలి, నలుగురు మనల్ని ఇష్టపడాలి, గుర్తుపట్టాలి.
ఆ! ఆ! ఫేమస్ అవ్వాలి. గుర్తు ఆ! ఆ!
సో అది
చాలా మంది ఏమంటారు తెలుసా మా యూత్ అంతా, Famous Ram అని పెట్టుకుని నిజంగా ఫేమస్ అయిపోయాడు. <laughs>
నేను కూడా చూసాను అట్లాంటి కామెంట్స్, మెసేజ్, పేరు అదే పేరు పెట్టుకుని నిజంగానే ఫేమస్ అయిపోయి.
కామెంట్స్ చూసావా? ఆ! <laughs>
కానీ ఆ ఫేమస్ అట్లా నేను ఇన్స్టెంట్గా అవ్వలేదు. నేను 3-4 years videos చేశాను.
హ్మ్. హ్మ్.
నార్మల్గా వీడియోస్ చేసిందంటే ఇట్లా ఓన్గా కాకుండా ఇప్పుడు అందరు రీల్స్లో చేస్తుంటారు కదా, అంటే డైలాగ్స్ హీరోలు చెప్పిన వాటి ఇట్లా అలా అలా 2-3 ఇయర్స్ చేసిన తర్వాత ఇట్లా కాదులే మనం ఓన్గా ఏదైనా చేద్దాం, ఓన్గా కంటెంట్ ఉంటేనే ఏదైనా అయ్యిద్దిలే అని చెప్పి అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. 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 చాలా మంది యాక్టర్‌లకి యాక్టింగ్ నేర్పించడానికి ఈ రీల్స్ చేస్తున్నావా యాక్టర్స్‌కి?
<laughs> అలా ఏం లేదు బ్రదర్, యాక్టర్కి మనం ఏం నేర్పిస్తాం, ఏదో నేను నేర్చుకోవడానికి నా సొంతగా నాకు ఇది వచ్చు అని
ఆ! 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 అసలు నువ్వు నేర్చుకోవడానికి పెట్టుకుంటున్నావా అవి?
అంటే ప్రాక్టీస్.
మేమే కొంతమంది ఏమనుకునేవాళ్ళంటే లైక్ మనకి <smacks lips> అంటే యాక్టింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి యాక్టింగ్ నేర్పిస్తున్నాడు.
అలా ఏం లేదు, మనకు వచ్చింది అంటే మనకు వచ్చింది చూపిద్దాం అంతే.
హ్మ్. చూపిస్తాం. హ్మ్. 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 నేను నేను ఇన్‌స్టాలో బయోలో చూసాను. ఒక 3 చూసా. రైటరా నువ్వు?
రైటర్ అంటే ఇప్పుడు నేను చేసే వీడియోస్కి నేనే రాసుకుంటాను కాబట్టి రైటరు అంతే కదా.
<chuckles> ఆ!
మరి ఇప్పుడు నాకు నా స్క్రిప్ట్ కానీ నేను ఏం మాట్లాడాలి, ఏం వీడియో తీయాలి అనేది నేను ఎప్పుడు ఒకరిది కాపీ కొట్టేది ఏముండదు కదా.
ఆ! హ్మ్.
సో నా వీడియోస్ నేనే రాసుకుంటాను.
హ్మ్.
సో అట్లా రైటింగ్ అంటే నాకు కొంచెం ఏదన్నా స్టోరీస్ కూడా నేను రాసుకుంటాను కొన్ని, ఏదన్నా ఇప్పుడు నా ఫ్యూచర్లో మనం ఏదన్నా యాక్టర్ పరంగా అయితే మన స్టోరీస్ అన్ని కొన్ని తీయొచ్చేమో.
నువ్వు స్టోరీలు రాస్తున్నావా?
రాసుకుంటా అంటే నా ఓన్గా రాసుకొని ఉంచుకుంటాను.
రాసుకుంటుంటావా? ఆ! సినిమా తీయడానికి.
సినిమా అంటే ఏమో పాసిబుల్ అయితే ఆ దేవుడు సహకరిస్తే.
ఆ! ఏముందిలే బ్రో, ఫేమస్ అయిపోవు. నాకన్నా ఎక్కువ ఫాలోవర్స్.
<laughs> అదే మీకంటే ఫేమస్ ఏం కాదులే బ్రో నేను.
ఆ! చాలా మంది కన్నా. అహా! లేదు లేదు. మాకన్నా చాలా మంది 8,00,000 మంది, 8.5 లక్షలు ఉన్నారు. మాకు ఇంకా 2 లక్షలు వస్తున్నారు. ఇంకా అలా చాలా మంది ఉన్నారు. చాలు.
మీకంటే ఇన్స్టాలో లేకపోతే మీకు మామూలుగా మీరు బయట ఫేమస్, మీకు అందరు తెలుసు ఎక్కువగా.
అహా! అంతే. కానీ ఫాలోయింగ్ ఎక్కువ మీకే ఉన్నట్టే. <chuckles> అఫీషియల్‌గా మీకే ఫాలోయింగ్.
<laughs>
హ్మ్. మోటివేటర్. ఎవరిని మోటివేట్ చేస్తుంటావు బ్రో నార్మల్‌గా?
ఎవరినంటే నన్ను నేను మోటివేట్ చేసుకుంటాను.
ఆ!
నా వీడియోస్ దగ్గర ఎవరైనా మోటివేట్ అంటే నేను చెప్పే వీడియోస్ కొన్ని ఉంటాయి, కొన్ని మోటివేట్ చేసే వీడియోస్ కూడా చెప్పాను. తెలుగులో స్టార్ట్ చేసినప్పుడు చెప్పా కొన్ని అట్లాంటివి, అంటే
ఫస్ట్ మోటివేషన్
నా మోటివేషన్ టైప్లో, అంటే నాకు వచ్చినట్లు, అంటే నేనేదో పెద్ద మోటివేటర్ అని కాదు, ఏదో వచ్చిన విధంగా చెప్పాను.
అందరూ <laughs> లేదులే. అందరిని నార్మల్‌గా. ఇన్‌స్టాలో అందరూ ఇప్పుడు మోటివేషన్‌లు అప్పుడు అందరూ చెప్తున్నారని అది ఆపేసావు.
అలా ఏం లేదు, నేను పర్టికులర్ అదా అని కాదు, ఎప్పుడన్నా ఒకటి చేయాలనిపించినప్పుడు ఆ విధంగా చేస్తుంటా.
సోషలిస్ట్?
సోషలిస్ట్ అంటే ఇప్పుడు ఏదన్నా ప్రజలకు సంబంధించినవి ఉంటాయి కదా సమస్యలు, అలాంటి వాటి గురించి అంటే ఇప్పుడు ఈ ఇన్స్టాల్ వీటిలో ఏం చేయలేదు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాస్ట్లో నాకు ఒక ఛానల్ ఉండేది, జన్ సైనిక్ మీడియా అని చెప్పి, యూట్యూబ్లో కూడా ఉంది, 3 lakhs followers ఉన్నారు అందులో కూడా.
హ్మ్. అబ్బా! ఆ!
అప్పుడు జనసేన పార్టీ అంటే ఆ పరంగా నాకు అప్పుడు ఇంట్రెస్ట్ ఉండి మామూలుగా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడుతుంటా.
ఓకే.
మామూలుగా నాకు కొంచెం ఏదైనా ప్రజల సమస్యలు అంటే మనం ఆర్మీలో జాబ్ చేస్తుందంటే అల్టిమేట్గా పీపుల్స్కి సర్వీస్ చేస్తున్నాం మనం.
ఆ! ఆ!
అందరూ ఈ జాబ్ని ఎంచుకోరు కదా.
అవును అవును.
అదే నాకు కొంచెం అట్లా సోషల్ పరంగా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది.
నువ్వు సోషల్ మీడియాలో ఎప్పుడు యూనిఫామ్తో ఎప్పుడు చాలా తక్కువ కదా,
అవి ఎలా ఉండవు మాకు, సో పెట్టకూడదు.
పెట్టకూడదా? వచ్చా,
అందుకే నేను ఇప్పుడు
ఓకే. చాలా మందికి తెలియదు కదా.
చాలా మందికి తెలియదు, అవి అలా ఉండదు. అంటే ఇప్పుడు నాకు కొంచెం రీచ్ ఉంది కాబట్టి గబాలు నేను పెట్టేసిన ఏదన్నా ఎక్కువ వెళ్ళిపోయిద్ది. సో అది చూసినా కానీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటి అలౌ లేనప్పుడు మనం ఎందుకు అవి చేయడం, డ్రెస్ మీద పెట్టి.
అవును అవును అవును.
సో అందుకని ఇప్పుడు నేను అలా చేయలే,
నార్మల్ ఫ్యామిలీ అసలు ఎప్పుడు ఫోటోలు ఏం పెట్టుకో కదా సోషల్ మీడియాలో.
సోషల్ మీడియాలో ఎప్పుడు పెట్టలే.
మీ అమ్మగారు ఇంట్లో వాళ్ళకి తెలుసా, మీ చుట్టాలందరికీ తెలుసా ఈ వీడియోస్ ఇవన్నీ?
తెలుసు, మా అమ్మగారికి అందరికీ తెలుసు.
యాక్టింగ్ వెళ్తానంటే ఏమంటారు, ఏమన్నారు? మానేస్తాను యాక్టింగ్
వాళ్ళు ఏమనలేదు, అంటే వాళ్ళకి తెలుసు నేను సఫర్ అయ్యి ఎన్నో 10 years suffer అయ్యాను. ఒక సఫర్ అంటే జాబ్ అంటే అది ఒక జాబ్ అయినా కానీ చాలా కష్టం, ఎన్నో హార్డ్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది, చాలా కష్టాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడు ఎక్కడికి వెళ్తామో తెలియదు, ఎక్కడ తింటాం ఉండేది, చాలా మైనస్ మైనస్ టెంపరేచర్లో కూడా ఉన్నాను నేను చాలాసార్లు. అట్లాంటి ప్లేస్లో ఆక్సిజన్ కూడా అందని ప్రదేశాల్లో కూడా ఉన్నాం, అంటే ఆక్సిజన్ కూడా ఉండదు సరిగ్గా. అట్లాంటప్పుడు మనం 10 years family కోసం ఆ జాబ్ మీద ఇంట్రెస్ట్ కోసం చేశా. ఇప్పుడు ఆల్మోస్ట్ కొంచెం నా వల్ల ఇల్లు కట్టుకున్నాం, బ్రదర్ కొంచెం సెటిల్ అయ్యే ఉన్నాడు కాబట్టి వాళ్ళు నాకు అబ్జెక్షన్ ఎప్పుడు చెప్పలే, ఎప్పుడు చెప్పరు కూడా. అంటే నీ ఇష్టం, నీకు ఎలా అనిపిస్తే అలా చేయొచ్చు.
బిగ్ బాస్ చూస్తుంటావు bro? TV shows Bigg Boss
Bigg Boss రెగ్యులర్గా చూస్తుంటాను. అంటే రెగ్యులర్గా అంటే మనకి టైం కుదిరినప్పుడు వస్తుంటాయి కదా, చూస్తుంటాను.
ప్రతి హాట్స్టార్ టీవీలో చూస్తూ ఉంటావు,
ఫోన్లో ఉన్నాయి కదా, వస్తుంది కదా హాట్స్టార్లో, చూస్తుంటాను.
చూస్తుంటా? ఇంట్రెస్ట్ ఉందా?
ఇంట్రెస్ట్ ఉంది,
ఉందా? వస్తావా? ఛాన్స్ వస్తే వెళ్తావా?
వెళ్తాను, కంపల్సరీగా వెళ్తాను.
పక్కా?
ఎందుకంటే మనకి ఇప్పుడు మనం ఒక యాక్టర్గా వెళ్ళాలనుకున్నప్పుడు అది కూడా ఒక అవకాశమే కదా.
అవును అవును.
అలా వెళ్ళినా కానీ మనకి అవకాశాలు అనేవి షోస్లో, టీవీ షోస్లో మెయిన్గా ఒక యాక్టర్ అంటే ఏదైనా మనకి అది కూడా ఒక యాక్టింగ్ లెక్కే.
అవును అవును అవును.
దాంట్లో వెళ్ళడం వల్ల టీవీ షోస్లో కూడా ఛాన్సెస్ వస్తాయి. సో ఆ పరంగా నాకు వెళ్ళాలనే ఉంది.
ఓకే. గొడవలు అన్నీ వస్తే మరి నువ్వు ఇలా ఉన్నావు, పడతావా?
<chuckles> నేను అంటే మీతో మాట్లాడుతుంటే ఇలా అన్నా అనిపిస్తుంది, నేను ఆర్మీ జాబ్ చేసేవాడిని, మనకి
కోపం చెప్పాలా ఏంటి?
ఆ మాత్రం మనం మేనేజ్ చేయగలం.
ఉంటది. ఓకే.
ఎందుకంటే మనకి ఎంతకంటే ట్రైనింగ్లో ఇవి గన్నులు ఇవి అవి అన్నీ చూసిన వాళ్ళకి మనకి అలాంటి ఆటలు ఇట్లతో కొద్దిగా భయపడేది ఏముండదు.
చాలా మంది ట్రైనింగ్లో పారిపోతారు అంటారు బ్రో, అంత హార్డ్ ఉంటుంది.
పారిపోతారంటే మెయిన్ హార్డ్ కంటే ఒక్కసారిగా మనం వెళ్ళి 6 months అసలు ఏం ఉండదు. ఫోన్స్ కానీ ఎక్కువగా మనం ఫోన్లు ఫ్రీగా ఆడుకునేది ఉండదు. మార్నింగ్ 3కి అలా లెగవాలి, ఎర్లీ మార్నింగ్ 3కి. పడుకునేటప్పటికి మళ్ళీ 10, 11 అయిపోద్ది నైట్. గ్రౌండ్లో ఓన్లీ ఇంకా అంతా గ్రౌండ్లోనే ఎక్సర్సైజ్లని అవని డ్రిల్ అని ఇవని చాలా హార్డ్ ఉంటుంది. సో అది తట్టుకోలేక అదొకటి. ఇంకోటి మెయిన్ ఇంటికాడ వాళ్ళని అంటే అప్పుడు దాకా ఒకసారిగా మిస్ అయిపోతుంటారు కదా, 6 months ఇంకా ఏం ఉండదు, మధ్యలో పంపించేది ఉండదు.
మిస్ అయిపోతుంది.
ఏదన్నా ఎవరికైనా ఎమర్జెన్సీ ఇంట్లో ఏదో ఇన్ కేస్ ఇంట్లో వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ అట్లా వచ్చినప్పుడు పంపిస్తారు తప్పితే పంపించరు. సో అది దానివల్ల వెళ్ళిపోతూ ఉంటారు, అది తట్టుకోలేక.
వచ్చారు చాలా మంది వచ్చారు, చూసాను కొంతమంది ఉన్నారు.
నాతో పాటు చేసేవాళ్ళు కూడా వెళ్ళారు, మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళిపోయారు, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చారు. అంటే తీసుకొచ్చడం అంటే వాళ్ళ అమ్మ వాళ్ళే తీసుకొచ్చి వదిలిపెడితే వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు, అట్లాగే ఉంటుంది హాస్టల్లో తీసుకొచ్చి వదిలినట్టుగా.
<chuckles> చిన్నపిల్లలు స్కూల్లో దింపినట్టే. ఆ!
వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు, మళ్ళీ వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు.
మిస్ అవ్వవా బ్రో మరి మీ ఫ్యామిలీని నువ్వు?
ఫ్యామిలీని ఎందుకు మిస్ అవ్వం, మిస్ అవుతూనే ఉంటాం.
ఆ! అవును.
కానీ ఒకసారి మనం కమిట్ అయ్యాక దానికి చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జాబ్కి వెళ్ళినప్పుడు
హ్మ్. అసలు నీ లైఫ్ ఫుల్ పూర్తిగా ఏమి అనుభవించలే.
ఈ 10 years ఇంకా మన లైఫ్లో వెనక్కి తిరిగి చూస్తే ఏం లేదు.
చిన్నప్పటి నుంచి ఏమీ ఉండదు. చిన్నప్పటి నుంచి చదువు అయిపోద్ది.
నా చదువు చదువు చదువు, స్టడీ అయిపోయింది వెంటనే, ఇంకా జాబ్, ఇంకా మళ్ళీ 10 years అంతా ఇంకా ఆ జాబ్లోనే ఏం లేదు,
చదువు అయిపోయిన వెంటనే జాబు. హ్మ్. ఆ! ఆ! పెళ్లయిపోయింది మధ్యలో.
అయిపోయింది, ఇంకేం లేదు.
ఇంకేమి అసలు లైఫ్ సరిగ్గా ఏం చూడలే.
బయట లైఫ్ మనం తిరిగింది ఎంజాయ్ చేసింది అంటూ పెద్దగా ఏం లేదు.
హ్మ్.
ఎప్పుడైనా లీవ్కి వస్తే ఇంకా మనం లీవ్కి వచ్చినప్పుడు ఏం చేస్తాం, మన ఇంటికాడ తిరగడం, ఇంటికాడ వెళ్తూ ఉంటాం.
హ్మ్.
ఆ 1 month తెలియని కూడా తెలియదు, ఒక రోజులో అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ లీవ్ అయిపోయి వచ్చేటప్పుడు ఎంత ఆనందం ఉండిద్దో, వెళ్ళేటప్పుడు అంతకు 100 రెట్లు బాధ కలిగిద్ది. ఎన్నోసార్లు వెళ్ళకూడదు అనుకుంటా కూడా మళ్ళీ దిగేద్దాం ట్రైన్, దిగేసి వచ్చేద్దాం వచ్చేద్దాం అనుకుంటా కూడా మళ్ళీ వెళ్ళిన రోజులు ఉన్నాయి.
ఆ!
ప్రతిసారి అంతే, ఎవరైనా నేనే కాదు ప్రతి సోల్జర్కి అట్లాగే ఉంటుంది. ఇంటికి వచ్చి మళ్ళీ లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు చాలా బాధ ఉంటుంది వాళ్ళకి, ఎలా అనిపించదు.
ఆ! హ్మ్.
ఎందుకంటే అక్కడ ఒకసారి మిస్ అయిపోతారు కదా, అంత కనెక్షన్ అంతా కట్ అయిపోద్ది బయట ప్రపంచంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలీస్ జాబ్స్, సిఆర్పిఎఫ్ ఇవి వీళ్ళు అన్నా కొంచెం ఉండిద్ది బయటికి తిరగడం ఫ్రీ అందుగా, కానీ ఆర్మీలో అట్లా ఉండదు, చాలా స్ట్రిక్ట్.
హ్మ్.
ఒకసారి లోపలికి వెళ్తే బయట ప్రపంచంతో కనెక్షన్స్ కట్ అయినట్లే అనమాట, ఎక్కువగా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మళ్ళీ లీవ్కి వస్తేనే లోపలంతా మన ట్రైనింగ్ ఏంటో మన వర్క్ ఏంటో అది
హ్మ్. వాటిల మీద ఆ బిజీలోనే మొత్తం ఇదయిపోద్ది. ఓకే. అందుకు వాటి నుంచి కొంచెం ప్రశాంతత కోసం ఇండస్ట్రీ నార్మల్‌గా ఏమి ఇష్టం, నార్మల్ ఏం చేయాలనిపిస్తుంటది నార్మల్‌గా నీకు?
అట్లా. అంటే వాటి నుంచి ప్రశాంతత ఏం లేదు.
హ్మ్.
యాక్చువల్లీ ఇప్పుడు 10 years నేను చేసిన దానికి ఏంటంటే నాకు ఇప్పుడు ప్రశాంతంగానే ఉండేది. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు కష్టం ఉండేది. ఎవరికైనా కొంచెం సీనియారిటీ పెరిగే కొద్దీ ఆ జాబ్లో ఏంటంటే కొంచెం ఫ్రీ అనేది దొరికిద్ది, రిలాక్సేషన్ ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మనకి యాక్టింగ్ పరంగా నాకు ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి సో 10 years అంటే చాలా చేసాం మనం, ఆ జాబ్ గురించి చాలా చేసాం కాబట్టి సో కొంచెం ఒక 2-3 years చేసి వాలంటీర్ కన్నా రిటైర్మెంట్ తీసుకొని ఈ పరంగా వద్దాం అనుకుంటున్నా.
హ్మ్.
అంటే మెయిన్ ఇప్పుడు నాకు మెయిన్ ఎక్కువ ఇంట్రెస్ట్ యాక్టింగ్ మీద.
ఓకే.
లైక్
యాక్టింగే. మొత్తం నీ ఫోకస్ అంతా ఇప్పుడు యాక్టింగ్. యాక్టింగ్ మీదే పెడుతున్నావు.
ఎలా అయినా సరే ఒకసారైనా కనపడాలి పెద్ద తెర మీద.
ఆ! పెద్ద కాదు, ఏ యాక్టర్ అంటే ఇష్టం నీకు?
యాక్టర్ అంటే పర్టికులర్గా అట్లా ఏం లేదు, అందరూ ఏ సినిమాలు అయితే బాగుంటే చూసే ప్రతి సినిమాలు చూసినప్పుడు అందులో ఏ యాక్టర్ నచ్చినా,
ఆ! ఏ యాక్టర్‌తోని యాక్ట్ చేయాలనుకుంటున్నావు?
నాకు ఏ యాక్టర్తో అవకాశం కలిగినా అది ఒక వరంగానే భావించి చేస్తాను. ఎందుకంటే మనలాంటి వాళ్ళకి స్టార్టింగ్లో ఎవరితో వచ్చినా చేయొచ్చు.
ఆ! అలాగని కాదులే.
కమల్ హాసన్ గారు నటిన కమల్ హాసన్ గారు చాలా బాగుంటుంది, ఆయన కూడా వేరియేషన్ వెర్స్టైల్ యాక్టర్ ఆయన.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో మనకు అవకాశాలు రావులే, కానీ వాళ్ళ యాక్టింగ్ అంటే ఇష్టం.
హ్మ్.
కమల్ హాసన్ గారు కానీ, రజనీకాంత్ గారు, చిరంజీవి గారు
ఆ! వాళ్ళతోని ఏదో ఒక సినిమాలో ఒక రోల్ ఉంది.
ఒక చిన్న రోల్ ఉన్నా కానీ
ఇప్పుడు ఎలాగో మన అనిల్ రావిపూడిది, చిరంజీవి గారిది ఒక సినిమా వస్తుంది.
అందులో వచ్చేస్తే అవకాశం ఏం చేస్తావు?
అందులో రావాలంటే నేను ముందెళ్ళి మనం ఏదైనా ట్రై అయినా చేయాలి కదా ఆడిషన్స్ కాబట్టి.
అవును.
కానీ మనకి జాబ్ వల్ల కుదరలేదు. గ్రౌండ్లో వెళ్ళి ఏదైనా ఆడిషన్స్కి వెళ్దామన్నా అట్లా వెళ్దామన్నా ఈ జాబ్లో ఉండడం వల్ల కుదరట్లేదు. అది సో జాబ్ అన్నా లీవ్ చేసి దీంట్లోకి వస్తేనే ఇంకా.
ఈ గ్యాప్లో కూడా మళ్ళీ ఇంకా టెస్టింగ్లు చేసినా మళ్ళీ అలాగే వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకెవరిని
మళ్ళీ వెళ్ళిపోవాలి కాబట్టి. లేదు, ఒకవేళ సినిమా అవకాశం వస్తే అక్కడ పర్మిషన్ తీసుకుని నేను రావచ్చు అట్లా అని చెప్పి లీవ్ తీసుకొని.
ఇస్తారా సినిమాకి లీవ్ అంటే?
ఇవ్వరేమో అయితే నాకు నేను ఇప్పుడు అడగలేదు,
వేరే ఏదో పెట్టుకోవాలి లీవ్ పెట్టుకొని.
ఏదో పెట్టుకోను లేదంటే చెప్పుకోను ఇట్లా అని చెప్పి వచ్చిందని అప్పుడు అది ఆలోచించవచ్చు. కానీ ఆ వచ్చే అవకాశం ఉండిద్దని అనుకుంటున్నా.
కాదు, ఇప్పుడు మరి నీకు అక్కడ ఇబ్బంది, ఫేమ్ ఇలా కనబడితే ఇబ్బంది అని అన్నావు కదా, మరి ఈ రీల్స్ చూడరా మీ ఆఫీసర్స్ వాళ్ళు ఎవరు?
రీల్స్ అంటే వాళ్ళు
ఇన్స్టాగ్రామ్ తక్కువ అంతేనా? అవేం కాదు, నార్మల్ యూనిఫామ్ అవన్నీ పెట్టకూడదు, ఉండకూడదు,
యూనిఫామ్లో ఉండకూడదు మెయిన్. మనం యూనిఫామ్లో ఉండి మన జాబ్ గురించి మన డీటెయిల్స్ గురించి అవి చెప్తే అది తప్పు అది.
ఇంకా డీటెయిల్స్ అవి చెప్పకూడదు.
సో మనం అలాంటిది ఎప్పుడు చేయలేదు.
మరి చాలామంది వేరే వాళ్ళు ఇంటర్వ్యూస్లో వీటి గురించి యూనిఫామ్లు వేసుకొని మాట్లాడుతుంటారు, మరి వాళ్ళు
అది వాళ్ళు మరి అసలు వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు
చూసావా నువ్వు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసావా? ఇంటర్వ్యూస్ చూసావా కొన్ని?
కొన్ని చూస్తుంటాను. కానీ అది మనకి నాకు కూడా అదే అనిపించింది, వాళ్ళు మరి ఎట్లా చేస్తున్నారు ఏంటా అని చెప్పి.
నీకే అనిపించేదా?
కాకపోతే వాళ్ళకి ఎప్పుడు అలా అవ్వలేదేమో మరి, వాళ్ళు చూడలేదు మా వీడియోస్ ఎవరు కానీ అలా చేయకూడదు. మాకైతే ఎలా లేదు డ్రెస్ మీద ఇలాంటివి చేయడం ఏంటి
మొత్తం డిపార్ట్మెంట్ అంటేనే మ్యాక్స్ ఫేమ్ ఆఫ్ ఇవన్నీ చూపించుకోకూడదు, మనం చెప్పకూడదు పర్సనల్స్.
చూసుకోకూడదు, చెప్పకూడదు.
రైట్. మీ ఫాలోవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు? మీ వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు?
వాళ్ళకి చెప్పేదేముంది, నేను ఎప్పుడు వాళ్ళకి ఎంటర్టైన్ చేయడానికి నా 100% ఎఫర్ట్స్ పెడతాను. వాళ్ళని ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉంటాను లాస్ట్ వరకు. అదే.
Okay, thank you, thank you so much Ram, famous Ram interview ఇచ్చినందుకు, ఫస్ట్ ఇంటర్వ్యూ నాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thanks.
Thank you.
నేను మెసేజ్ పెట్టిన వెంటనే నాకు రిప్లై కూడా ఇచ్చావు ఇన్స్టాలో నువ్వు. Thank you so much. నువ్వు ఇంకా మంచి సక్సెస్ అవ్వాలని, ఇండస్ట్రీలోనే సినిమాల పరంగా నీకు ఆఫర్స్ రావాలి, ఇండస్ట్రీ పరంగా కూడా మంచి సక్సెస్ అవ్వాలని, జాబ్ను కూడా అలాగే చేసుకుంటూ ఇది కూడా వర్కౌట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Okay,
అయినంత మ్యాక్స్ ట్రై చేయి, దాన్ని వదలకుండా ఉండడానికి ట్రై చేయి. లేకపోతే సినిమాలు అన్నావు కాబట్టి దాని మీద సక్సెస్ అవ్వాలని, ఇండస్ట్రీ welcome to industry, ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you so much Ram, thank you.
thank you brother.
Yeah, చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సియా.